సంవత్సరం, ఈ పన్నెండు సంవత్సరములు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇరుకులు ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఎన్ని ఉన్నప్పటికీ కూడా పన్నెండు సంవత్సరములు ఆయన రెక్కల కింద కాపాడి మరి అన్ని విషయంలో కూడా ఆయన మాకు అన్ని అద్భుతాలు చేశాడు.
హల్లెలూయా. Yes. Oh, yes. కూర్చో. కూర్చో, కూర్చో.
మరి ఎంతో గొప్ప కార్యాలు. కింద సంవత్సరం మరి ఇదే రోజున ఒక వాగ్దానం ఇచ్చి ఉన్నాడు ఆయన. ఆ వాగ్దానం మునుపటి కన్నా ఏ- మునుపటి జ్ఞాపకం చేసుకో, రాబోయేవి జ్ఞాపకం చేసుకో అన్నారు.
బయటికి.
అలాగే దేవుడు చక్కగా మరి మునుపటి జ్ఞాపకం చేసుకో.